మనకి చాలా చాలా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా నాణ్యమైన చదువులు ఇవ్వాలి. మరి మీ అందరినీ ఒక మార్గదర్శిగా తయారు చేయాలని ఆలోచనతో ఉంటారు ఇక్కడ ఉన్న టీచర్స్. వారందరినీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూడండి. మరి మా సోదరుడు ఇక్కడ ఒక లైబ్రరీ కూడా పెట్టడం జరిగింది. శ్రీదేవి గారు మేడం ఇంటి ముందున లైబ్రరీ కూడా ఉంది. మీ అవసరమయ్యేటప్పుడు కూడా లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే దాంట్లో అనేకమైన బుక్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ చదువుకొని ఇంకా జ్ఞానోదయం తెప్పించుకునే విధంగా మీరు ఎవరు కూడా తోడ్పడండి. మరి ఈ రోజు చూస్తున్నటువంటి పరిణామాలు చూస్తే ఎక్కువగా ఆకతాయిలు ఉంటారు. ఏదైనా మీకు ఎవరైనా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మరి మిమ్మల్ని ఏమైనా సరే నా ఫోన్ నెంబర్ తీసుకోండి. దయచేసి నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి. ఏ అవసరమైనా 24/7 ఎప్పుడు ఫోన్ చేసినా మీకు ఏ ఆపదలో ఉన్నా సరే కంపల్సరీ నేను ఆదుకునే విధంగా ఉంటాం. నా ఫోన్ నెంబర్ కూడా ఒకసారి, చిన్న నెంబర్ కూడా ఒకసారి నోట్ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ 9849618616, 9849618616. నా పేరు గంటా నూకరాజు, నోట్ చేసుకోండి. మీకు ఎప్పుడు ఏదైనా ఏ అవసరం ఉన్నా, మీ హాస్టల్లో కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా నాకు కాల్ చేయండి. తప్పనిసరిగా మీ కాల్ లిఫ్ట్ చేసి మీకు సమాధానం చెప్పే విధంగా ఉంటాను కాబట్టి. అలాగే మాస్టర్ గారు చెప్పారు, ఇప్పుడు ఎవరైతే టీచర్స్ ప్రాబ్లం ఉన్నా ఈ స్కూల్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మనం మొన్ననే మనం